జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ న్యాయవాదుల విధుల బహిష్కరణ. న్యాయవాదుల చట్టంలో అభ్యంతరకర మార్పులకు గాను బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా పాల్గొనడాన్ని నిరసిస్తూ జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అన్నెపాగ సుందర్రావు ఆధ్వర్యంలో న్యాయవాదులు ఒకటి నుంచి నాలుగో తేదీ వరకు కోర్టు విధులను బహిష్కరించి నిరసన తెలియజేయడానికై తీర్మానించారు. ఈ సందర్భంగా న్యాయవాదులు మాట్లాడుతూ బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా చర్యలు న్యాయవాదులను కించపరిచే విధంగా ఉన్నాయని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో అన్నెపాగ సుందర్రావు, బత్తుల వెంకటరామయ్య, కరణం నరసింహారావు, పసుపులేటి సత్య శ్రీనివాసరావు, జానబోయిన శ్రీనివాసరావు, ఎం కృష్ణయ్య, ఎం ఆంజనేయులు, కె శ్రీనివాసరావు, రావూరి ప్రసాద్, జి శ్రీనివాస్ గౌడ్, పూల నాగరాజు, డి హనుమంతరావు, దాసరి నాగేశ్వరరావు, కరిసే రత్నబాబు, శ్రీధర్, అశోక్, శ్రీనివాసవి, శేషకుమారి, అమ్ములు తదితరులు పాల్గొన్నారు.
ఆ జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ సారథ్యంలో నిధులు బహిష్కరించి బాయ్కట్ చేయడం జరుగుతుంది. మేము ఎందుకు చేస్తూ ఉన్నామంటే, సెంట్రల్ గవర్నమెంట్ రెండు అమెండ్మెంట్ తీసుకొచ్చారు. ఒకటి ఇరవై రెండు, రెండోది ఇరవై నాలుగు. ఈ రెండు అమెండ్మెంట్లు కూడా పూర్తిగా న్యాయవాదుల సంక్షేమం కోసం, న్యాయవాదుల వెల్ఫేర్ కోసమనే చట్టం తీసుకొస్తున్నారు. కానీ ఆ చట్టంలో ఉన్న లుసుకులు మా న్యాయవాది వృత్తికి గొడ్డలి పెట్టుగా ఉన్నవి. అది ఏంటంటే, ఖచ్చితంగా ఐదు మెమో అపియరెన్స్లు కానీ ఐదు వకాల్తాలు కానీ వేయాలి విధిగా. పదిసార్లు అప్పేర్ అవ్వాలా. కొన్ని సందర్భాల్లో రాకపోవచ్చు, కొన్ని రెండు కొన్ని నెలలు కూడా రాకపోవచ్చు. మరి మా న్యాయవాది వృత్తిలో నలభై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు ప్రాక్టీస్ చేసిన వారు ఇంటి దగ్గర ఉండొచ్చు. వారికి వచ్చేటటువంటి వెల్ఫేర్ కూడా పోతుంది. కాబట్టి అది మంచి చట్టం కాదు. అందుకోసమే యావత్ భారతదేశంలో, మన రాష్ట్రంలో కూడా మన న్యాయవాదులందరూ దీన్ని నిరసిస్తూ, గర్హిస్తూ.